హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ dual drama V P Singh versus L K Advani రథయాత్ర విషయంలో చేసినట్లు ఇదిగో ఇప్పుడు పహల్గాం దాడి వర్సెస్ ఆపరేషన్ సింధూర్ చేసినట్టు డ్యూయల్ డ్రామా. ఈ డ్యూయల్ డ్రామా అయితే ఆర్ఎస్ఎస్ వర్సెస్ ఐఎస్ఐ కలిసి ఆడిన డ్రామా కాబట్టే సీజ్ the ship అని పీకే అన్నట్లు సీజ్ the fire అని ట్రంప్ అన్నాడు. మోడీ అన్నాడని ట్రంప్ అన్నాడు, దాన్ని మోడీ ఏమీ ఖండించలేదు. ఇలాంటి డ్యూయల్ డ్రామా మరొకటి మీకు చెప్తాను చరిత్రలోది. రెండు వేల ఒకటవ సంవత్సరం సెప్టెంబర్ పదకొండు, లెవెన్ బై నైన్ లేదా వాళ్ళు నైన్ బై లెవెన్ అనుకుంటాను అంటారు. సరిగ్గా ఏ రోజైతే అమెరికా చికాగో మత మహాసభలో వివేకానంద స్వామి ఎలుగెత్తి సనాతన ధర్మం యొక్క బేస్ అయినటువంటి గీతని ఎలుగెత్తి ప్రపంచం మొత్తం చాటాడో సరిగ్గా ఆ రోజున, అది కూడా డ్యూయల్ డ్రామా అండి. న్యూయార్క్లోని జంట భవనాలు ఒక్కొక్కటి నూట పది అంతస్తులున్నటువంటి డబ్ల్యూటీసీ వరల్డ్ ట్రేడ్ సెంటర్ రెండు భవనాల్ని రెండు విమానాలు ఎంత క్యాలిక్యులేటెడ్ అంటే ఎంత ఆ విమానాల మాస్ ఎంత, వాటి వెలాసిటీ ఎంత, ఎంత వేగంతో వచ్చి ఆ భవనాన్ని సరిగ్గా ఎన్నో అంతస్తు దగ్గర కొడితే ఆ కైనెటిక్ ఫోర్స్కి అది గ్రావిటేషనల్ ఫోర్స్కి సరిగ్గా మొత్తం అన్ని అంతస్తులు నిప్పంటుకోవడం సెకండరీ, కుప్పకూలడానికి గ్రావిటేషనల్ ఫోర్స్ భూమి యొక్క ఆకర్షణ శక్తి ఎంతగా పుల్ డౌన్ చేస్తుందో క్యాలిక్యులేట్ చేసుకుని ఇంజనీరింగ్ క్యాలిక్యులేషన్స్ తర్వాత చేసిన దాడి. అప్పట్లోనే ఒక మాట చెలరేగింది, డబ్ల్యూటీసీ ఆ జంట భవనాల్లో అప్ అనధికార అప్రకటిత సిఐఏ ఆఫీసులు కూడా కొన్ని ఉన్నాయి అని. అసలు సిఐఏలోని నకిలీ కణిక వ్యవస్థ తాలూకు సిఐఏలో పనిచేసేటటువంటి ఆయా వర్గము, ఈ బిన్ లాడెన్, అతగాడి అల్ ఖైదా కుమ్మక్కయ్యి డ్యూయల్ డ్రామాగానే దాన్ని పడ ఆ బిల్డింగ్స్ని పడగొట్టారు. ఎందుకంటే ఆ ఇన్వెస్టిగేషన్ అంటే సిఐఏ లోపల అంతర్గతంగానే దేశానికి కూడా వ్యతిరేకంగా పాక్కి అనుగుణంగా ఎవరో పని చేస్తున్నారు, ఎవరెవరో వాళ్ళు ప్రి ప్రెసిడెంట్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అని అంతర్గత పరిశోధన పెరిగితే తమ డాక్యుమెంట్స్ దొరుకుతాయని సిఐఏ తానే సిఐఏలోని ఏ వర్గం అయితే కార్పొరేట్ల కోసం పనిచేస్తుందో, నకిలీ కణిక వ్యవస్థకి అనుకూలమై ఉన్నదో అది తానే తన కన్ను తను తన వేలితో తన కన్ను పొడుచుకుంటుందని కూడా దానికి తెలియదు. కానీ తమ మాతృదేశానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ని నెత్తిన పెట్టుకుని, పాకిస్తాన్తో చెయ్యి కలిపి, ఆల్ ఖైదాతో చెయ్యి కలిపి ఆ రోజు ఆ దాడులు చేయించింది అని ఒక మాట చక్కర్లు తిరిగింది. విభజించి ప్రచారించడంలో తర్వాత దాన్ని చల్లార్చుకున్నారు, నష్ట నివారణ చర్యలు చేసుకున్నారు. ఇదిగో ఇప్పుడు సీజ్ the fire అన్న తర్వాత మోడీ గురించి ఈ యూట్యూబర్లందరూ హొయ్ థై అంటూ నష్ట నివారణ చర్యలు చర్యల్లో భాగంగా మళ్ళీ మోడీని అట్లాంటి మోడీ, ఇట్లాంటి మోడీ, అది చేస్తున్నాడు, ఇది చేస్తాడు, ఆ మాట అన్నాడు, ఈ మాట అన్నాడు. మాటలు ఇన్ని కోటలు దాటితే ఏమి, చేతల్లో కదా కనబడాలి. కానీ ఎలా అన్నారో కొంతకాలం గడిచాక ఇది మాసిపోయి మళ్ళీ అతడి కీర్తి స్తుతిగానాలు ఎలా కొనసాగుతాయో దానికి వాళ్ళకి తెలిసింది పదే పదే స్ట్రాటజీలండి. కాబట్టి ఈ స్ట్రాటజీ ఇప్పుడు మోడీ పేరిట ప్రచారితం అవుతున్న స్ట్రాటజీ అప్పుడు కూడా నడిచింది. దాంతో కావాలనే అది చేయించిందని అని సిఐఏలో ఒక భాగం. కానీ ఇంతకు ముందే చెప్పాను, స్పైయింగ్ తిరగబడ్డాక ఎదిరి వర్గం కూడా తయారయ్యాక తాము అయ్యవారిని చేయబోతే అక్కడితో ఆగదు. కాబట్టి అనివార్యంగా అమెరికాలో అమెరికా దేశస్థులు నిరసనల కారణంగా దాన్ని కొనసాగించి ఆ తాలిబాన్లని దున్నాలు వేటాడాల్సి వచ్చింది. కాబట్టి అప్పుడు కూడా మళ్ళీ పాకిస్తాన్కి ఫేవర్ చేస్తూ వాళ్ళ భూభాగాన్ని తమ యుద్ధ విమానాలకి ల్యాండింగ్గా వాడుకున్నందుకు ప్రతిగా వాళ్ళకి సహాయం చేస్తూ ఆ అక్కడ నిలిచి ఆఫ్ఘన్ని, ఆఫ్ఘన్లో దాక్కున్న తాలిబాన్లని కార్పెట్ని దున్నినట్టు దున్నేశారు. కానీ ఆ విమానాల దాడి చేయించినప్పుడు ఆఫ్ఘన్లో తోరాబోరా గుహల్లో, ఏసీ గుహల్లో దాక్కున్న బిన్ లాడెన్ తర్వాత కాస్త మకం పాకిస్తాన్కి మార్చాడు. ఆ తర్వాత ఆ బిన్ లాడెన్ గాడి నాలుగో పెళ్ళాం ఆవిడ పేరిట, మరి ఆ శాల్తీకే ఒళ్ళు మండిందో మొగుడు మీద, ఆవిడ పేరిట ఉప్పందితే చచ్చినట్టు బిన్ లాడెన్ని చావగొట్టాల్సి వచ్చింది సిఐఏకి. కాబట్టి తమ అగ్గి రేపినంత మాత్రాన లాభం లేదు, అది కొనసాగుతుంది. ఏ విధంగా కొనసాగుతుందో కూడా తెలియదు. కాబట్టి స్ట్రాటజీలు ప్లే చేయక తప్పదు, అందులో నుంచి తాము బహిర్గతం అవ్వక తప్పదు. ఎందుకంటే గ్రిప్ అవతల పక్షానిది, నకిలీ కణికులది కాదు, డ్రామోజీది కాదు, పీవీజీది. కాబట్టి ఆ రోజుల్లో చాలా మీ ట్రోల్స్ కూడా వచ్చాయి. చీమ చిటుక్కుమంటే తెలిసిపోయే సిఐఏకి డబ్ల్యూటీసీ మీద విమానాల దాడులు ఎందుకు తెలియలేదు? ఆ సమయంలో ఆ దేశ అధ్యక్షుడు, అప్పుడు జార్జ్ బుష్ సీనియర్ అనుకుంటాను, బంకర్లో ఎందుకు దాంకున్నాడు అని.
ప్రత్యక్ష ఫ్యాక్ట్స్ ఉంటాయి కదా. చాలా ట్రోల్ అయింది అప్పుడు, ఏం సమాధానం చెప్పాల. ఇదిగో ఇప్పుడు ఇరవై నాలుగేళ్ళు ఇరవై ఐదేళ్ళు గడిచి గడిచిపోయేసరికి అది డ్యూయల్ డ్రామా అని కూడా ఇప్పటి యువతరానికి తెలియదు. మీడియా, సోషల్ మీడియా సహా మ్యాక్సిమం పార్ట్ ఆఫ్ మీడియా దేన్ని ప్రచారిస్తే, దేన్ని సెన్సేషన్ అంటే ఈ రోజుటి సెన్సేషను, ఈ రోజుటి ఏదో పదం ఉంది వాళ్ళది ట్రెండింగ్ అంటే దాని మీద వీళ్ళు వీడియోలు చేసేయడమే. సోషల్ మీడియా కూడా గొర్రె, పరమ గొర్రె కాబట్టి అది నడవడం. అలాగా డ్యూయల్ డ్రామాలో గతంలో కూడా చాలా నడిచాయండి. మీరు చరిత్ర పరిశీలించుకోవచ్చు. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే, పరిశీలనార్హము అనిపిస్తే, అర్థమైతే, అర్థవంతమని అనిపిస్తే support my channel. Thank you for watching.